ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు టోర్నీలో మ్యాచ్లు హోరాహోరీగా సాగుతున్నాయి. ఇరు జట్ల ప్లేయర్ల విజయం కోసం చివరి వరకు పోరాడుతున్నారు. ఐపీఎల్ మ్యాచ్ల సందర్భంగా పలుమార్లు ఆసక్తికర ఘటనలు చోటు చేసుకున్నాయి. గత రెండు రోజుల క్రితం కోల్కతా night riders versus sun Risers Hyderabad మధ్య మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో K K R bowler Harshit Rana S R H batter అయిన మయాంక్ అగర్వాల్ను అవుట్ చేశాడు. ఈ క్రమంలో హర్షిత్ రాణా అతని దగ్గరకు వెళ్లి ఫ్లయింగ్ కిస్ ఇవ్వడంతో మయాంక్ అగర్వాల్ సీరియస్గా చూడడం కనిపించింది. ఇలా చేయడం ఐపీఎల్ నిబంధనలకు విరుద్ధమంటూ నిర్వాహకులు హర్షిత్ రాణాకు మ్యాచ్ ఫీజులో అరవై శాతం కోత విధించారు. ఇక ఈ సందర్భంగా మంగళవారం ఇరు జట్ల ఆటగాళ్లు మైదానంలో ప్రాక్టీస్ చేస్తున్నారు. ముంబై మాజీ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ అందరితో సరదాగా ఉంటాడు. ప్రాక్టీస్ సెషన్ సమయంలో ఆటగాళ్లను ఆట పట్టిస్తూ ఉంటాడు. ఈ క్రమంలో ఉప్పల్ స్టేడియంలో ప్రాక్టీస్ సెషన్ సమయంలో మయాంక్ అగర్వాల్ వద్దకు వెళ్లిన రోహిత్ శర్మ అతనికి ఫ్లయింగ్ కిస్ ఇస్తూ ఆట పట్టించాడు. అచ్చం హర్షిత్ రాణా ఇచ్చిన విధంగా ఫ్లయింగ్ కిస్ ఇవ్వడంతో మయాంక్ రోహిత్ చర్యకు నవ్వుతూ కనిపించాడు. ఇందుకు సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.